పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని గిరిజన బాలుర వసతి గృహంలో తుడుం దెబ్బ ఆధ్వర్యంలో శుక్రవారం ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర గుర్రాల రవీందర్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఐక్యరాజ్య సమితి ఆదివాసీ జీవన విధానం, సంస్కృతి, సంప్రదాయం భిన్నంగా ఉంటాయని గమనించిన కొన్ని వర్కింగ్ గ్రూప్స్ కలిసి ప్రపంచ ఆదివాసీ దినోత్సవంగా ప్రకటించిందని అన్నారు. ప్రభుత్వాలు మారినా కూడా ఒక ప్రభుత్వం పట్టించుకోలేదని, ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జరిపించడం చారిత్రాత్మకమని వ్యక్తం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
హోదా కల్పించాలని చెప్పి ఆ రోజు ఆదివాసీ ప్రపంచ దినోత్సవంగా మన పోరాటాలను గుర్తుంచుకొని నైన్టీన్ ఎయిటీ టూలో ఆదివాసీ ప్రపంచ దినోత్సవంగా ప్రకటించింది. దానికి సంబంధించి ప్రతి సంవత్సరం మనం చేసుకుంటూ చేసుకుంటూ కార్యక్రమాలు చేసుకుని మా ఆదివాసీ సమస్యలు, మనకు చదువు లేదు, మాకు విద్య లేదు, మాకు ఈ ఉద్యోగాలు లేవు, ఇవన్నీ చెప్పి గవర్నమెంట్ చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోతుంటే ఈరోజు అంటే రెండు వేల ఇరవై నాలుగు లోపల గవర్నమెంట్ గుర్తించి మీరు దీన్ని అధికారికంగా చేసుకోవచ్చు, మేము చేపిస్తాము, మేము మా మేము కూడా దీన్ని గుర్తించినామని చెప్పారు. అంటే ఎన్ని సంవత్సరాలకు? రెండు వేల పంతొమ్మిది వందల పద్దెనిమిది అంటే అవకు పద్దెనిమిది సంవత్సరాలు, ఇవకు ఇరవై నాలుగు సంవత్సరాలు, ఎన్ని నలభై రెండు సంవత్సరాల తర్వాత ఆదివాసులకు గుర్తింపు వచ్చింది. అంటే మీరు మనం ఎక్కడున్నా మీరు ఆలోచన చేసుకోవాలి. అందుకే మేము ఏమంటున్నామంటే చిన్నోళ్ళైనా మీరు చదువుకుంటేనే ఈ మాత్రం వస్తుంది. చదువుకు మేము కూడా మీ లెక్క నాచ ఇంకా మీకు మంచిగా ఉన్నది. మాకు ఇలా మా సార్కు తెలుసు, పురుగులు అన్నం ఉంటుండే. మీకు పురుగులు వస్తున్నాయి అన్నంలో? లేవు కదా. మాకు పురుగులు వస్తుండే, తీసుకొని పక్క పెట్టుకొని తిని చదువుకునేది. ఆ చదువుకొని లేకపోతే నాకు అన్నం పురుగులో వచ్చినాయి అని చెప్పి నేను పక్కకు పోతే నేను ఇచ్చి ఇక్కడ మాట్లాడటం విధంగా లేకపోతుండే. కాబట్టి మనం వచ్చింది చదువుకోవడానికి. చదువుకుంటేనే మనకు సమాజంలో రేపు బతకగలుగుతాం. ఇవాళ మా ఆదివాసీలు ఎక్కడ ఉంటారు? జంగాలు ఉంటారు, అంటే అడవి ప్రాంతంలో ఉంటాం మనం జనరల్, అవునా కదా? ఎస్సీ ఎస్టీలు కూడా ఎక్కడ ఉంటారు? ఊరు చివరిలో లేకపోతే ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉంటారు. అరే మేము అదే మళ్ళీ ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా మిగతా వాళ్ళు ఎక్కడ ఉంటారు? నడి సెంటర్లు ఉంటారు. వాళ్ళకి మన తేడా ఏంది? వాళ్ళు వాళ్ళకి అన్నీ ప్రొవైడ్ చేస్తారు. అంటే వాళ్ళ తాత ముత్తాతలకి వెళ్ళి వాళ్ళ ఒక ఉన్నత స్థాయిలో ఉంటారు కాబట్టి వాళ్ళకి అది ఉన్నది, పైనుంచి ముందటికెళ్ళి వస్తుంది. మనకేంది, గవర్నమెంట్ ఒక విద్యా అవకాశం కల్పిస్తుంది. విద్యను మనం పూర్తి స్థాయిలో మంచిగా అభ్యసిస్తే ఇలా అట్లాంటి వాళ్ళని ఎన్ని కోట్లు ఉండని ఏమన్నా ఉండని మనం ఇవాళ జిల్లాకు, పెద్దపల్లి జిల్లాకు మీరే చదువుకొని కలెక్టర్ అయ్యారు అనుకో, ఏమవుతారు? కలెక్టర్ దగ్గర మీ దగ్గరికి ఎస్పీ వస్తారు, అందరు వస్తారు మీ దగ్గర సార్ నమస్తే అంటారు, అవునా కదా? ఆ చదువు అనేది గొప్పదా కాదా? చదువుకుంటేనే మనకు విద్య అంటే విద్య పూర్తిగా అభ్యసిస్తేనే మనకు సమాజంలో విలువ, ఉద్యోగం వస్తుంది, బయట బతకగలుగుతాం. విద్య లేని వాడు వింత పశువు అని చెప్పి మీ సార్లు చెప్తారు ఎప్పుడన్నా? అట్లా అంటే మనకి గొడ్డుకు మనకు తేడా లేని పరిస్థితులు ఉంటుంది. కాబట్టి మీరు అందరూ మీకు ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. రాజకీయం చెప్తే మీకు అర్థం కాదు. మీరు ఒకటే ఒకటి మంచిగా తినండి, చదువుకోండి. చదువుకొని ఇప్పుడు మీ మీ పేర్లు అయితే సార్కి అందరు తెలుసు కదా. సారు రిటైర్డ్ అయిపోయేసరికి మీరు పెద్ద పెద్ద స్థాయిలో ఉంటారు. రేపు ఫలానా సార్ శ్రీనివాస్ సార్ దగ్గర మేము చదువుకున్నాం సార్, మీ దగ్గర మేము చదువుకున్నాం సార్, నేను ఈ ఉద్యోగం చేస్తున్నాను అని చెప్తే సార్ ఎంత గర్వంగా ఫీల్ అవుతారు తెలుసా? ఇలా మా గురువులు కూడా ఇంకా బతుకున్నారు. ఇప్పుడు మా మా దగ్గర మాకే నలభై ప్లేస్ ఉన్నాయి. అట్లాంటప్పుడు మేము చదువుకున్నాం, మేము మాకు చదువు చెప్పిన వాళ్ళు ఇంకా వాళ్ళు ఉన్నారు. ఎప్పుడన్నా ఈ పేపర్ చూసినా మేము ఉద్యోగాలు చేస్తున్నాం, అవి చేస్తున్నాం చూస్తే వాళ్ళు మస్తు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకు? అరే మేము చదువు మేము చదువు చెప్పినామంటే చదువు విని వాళ్ళు ప్రయోజకులు అయినరు, పది మందికి ఏదో రకంగా వీళ్ళు ఉపయోగపడుతున్నారు ఆలోచనతో వాళ్ళు గర్వంగా ఫీల్ అవుతారు. రేపు మీరు కూడా ఆఫీసర్ అనుకో, శ్రీనివాస్ సార్ని శ్రీనివాస సార్ బాగా ఫీల్ అవుతారు. ఏమని అరే నా దగ్గర ఉన్న పిల్లలు చాలా చదువుకొని ఉద్యోగాలు వచ్చి డాక్టర్లు అయిన, ఇంజనీర్లు అయిన, కలెక్టర్ అయినారు, ఆ ఉత్సాహం వేరే ఉంటుంది. కాబట్టి మీరు చిన్నోళ్ళు, మీరు మంచిగా చదువుకోవాలి. మీకు తిండి పరంగా కానీ చదువు విషయం కానీ మీకు ఏం కావాలని అడిగితే సార్ లేడనుకున్నది. ఇవాళ ప్రభుత్వం కూడా ఇవాళ ఈ వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము విద్యా వైద్యం మీద ఒక ప్రత్యేక శ్రద్ధ చూపుతా ఉంది. సార్ కూడా తెలుసు. ఇవాళ మీ మీ కాలేజీకి మీ స్కూల్కి వచ్చి కలెక్టర్ గారు వచ్చి ఏమైంది ఎట్లున్నదని అడుగుతున్నా అంటే ఆ పిల్లలకు మంచి మంచి చేయాలి, చదువులు మంచిగా ఉండాలి, పడుకోవడానికి మంచిగా ఉండాలి, తినడానికి మంచిగా ఉండాలి, ఫ్యాన్లు ఉన్నాయా లేవా, లైట్లు ఉన్నాయా లేవా, ఇవన్నీ అడుగుతున్నారు. అవునా సార్? అట్లాంటి మనకు అన్ని వసతులు ప్రొవైడ్ చేసినప్పుడు మనం ఏం చేసుకోవాలి? చదువుకోవాలి. కేవలం చదువు మాత్రమే చదువుకోవాలి, ఆడుకోవాలి. ఆటలు ఎందుకు? ఆటలు ఆడితే మనం మానసికంగా శారీరకంగా అలసిపోతాం కాబట్టి ప్రశాంతంగా ఉంటాం, ఫ్రెష్గా ఉంటాం. మీకు ఆటలు ఆడిస్తున్నారు స్కూళ్ళల్లో? గేమ్స్ పీరియడ్ ఉంటాయి కదా, అవునా? గేమ్స్ పీరియడ్ లోపల ఆడుకున్నారు అనుకో, ఆడుకొని ఆడుకొని వస్తే అలసిపోతారు, వచ్చి తింటారు మంచిగా, తినేసి ఒక గంట సేపు చదువుకొని ప్రశాంతంగా నిద్రపడతాం, మళ్ళీ ఫ్రెష్గా ఉంటాం. ఇట్లాంటి ఆలోచనలు చేసుకొని మంచి చదువుకొని ఉన్నత స్థాయికి పోవాలని చెప్పి మీకు అందరికీ చిన్నోళ్ళు కనుక మా ఆశీస్సులు తెలియజేస్తూ, రేపు రానున్న తరంలో భావి భారత భావి భారత పౌరులుగా తీర్చి దిద్దే ప్రయత్నం లోపల సార్నాడు. అదేవిధంగా ఇవాళ ఆదివాసీ చరిత్రకు వస్తే దాదాపు పోరాటాలు అంటేనే ఏ ప్రభుత్వం కానీ పోరాటాలు అంటేనే ఆదివాసీలు, ఆదివాసీలు అంటేనే ప్రభుత్వానికి ప్రతిపక్షంగా ఉంటారు. అవునా కదా? ఇప్పుడు ఇంతకుముందు సార్ చెప్పిండు, ఇవాళ కొమరం భీముకు చదువు చక్కగా లేదు, కొద్దిగానే ఉన్నది. ఆ దాన్ని పట్టుకొని పోయి పోయి వచ్చి ఒక రాజ్యాన్ని, ఒక రాష్ట్రాన్ని, ఒక అంటే ఇప్పుడు మన రాష్ట్రం రాష్ట్రాన్ని నిర్మించుకున్న పరిస్థితికి వచ్చింది. నేను కేవలం ఏడే ఏడు గూడాలు అంటే ఏడే ఏడు గ్రామాలను పట్టుకొని వాళ్ళు నైజాం పరిపాలన లోపల నైజాం పరిపాలనని వ్యతిరేకించి మాకు భూమి కావాలి, మాకు వ్యవసాయం కావాలి, జల్ జంగల్ జమీన్ అంటే భూమి నీళ్ళు ఇవన్నీ మాయే ఆస్తి, అంతా మాకే ఉండాలి చెందాలని చెప్పి ఎవరిని రానియకుండా చేసింది. ఇవాళ మనకు ఇప్పుడు మీరున్న దాంట్లో మీకు అందరికి ఒక్కొక్కరు పది ఎకరాల భూమి ఉందా? ఉందా? ఎవరికైనా ఉందా? లేదు కదా. ఆ భూమి కోసం, భుక్తి కోసం ఇవాళ మాకు భూమి ఉంటేనే మేము బతుకుతామని చెప్పి అప్పుడు జంగల్ జల్ జంగల్ జమీన్ సమాన దాన్ని నినాదాన్ని పెట్టుకొని కొమరం భీం అప్పుడు పోరాటం చేసిండు. ఇవాళ ఆదివాసీ ప్రపంచ ప్రపంచ దినోత్సవం రావడానికి కూడా ఎంతోమంది అంటే ఆసులు బాసులు చనిపోయారు ఈ పోరాటం మాకు కావాలి, మనం గుర్తించాలని చెప్పి. అట్లాంటి పరిస్థితుల లోపల అవన్నీ ఎదుర్కొని ఎదుర్కొని ఇప్పుడిప్పుడే మనం బయటకు వస్తున్నాం కాబట్టి ఇట్లాంటి అవకాశాలు ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి కాబట్టి వాటిని చదువుకొని చక్కగా మీరు ఒక ఇది మీ చరిత్రలో మిగిలిపోయే పరిస్థితి లోపల అంటే చరిత్రలో చెప్పుకునే విధంగా మీరు అందరూ ఎదగాలని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ మీ ఆశ్రమంలో ఈ అవకాశం కల్పించినందుకు మీకు అందరికీ సార్కు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపి ముగిస్తా ఉన్నాను.